నమస్కారం బాలు టీవీకి స్వాగతం మునుగోడు మండల కేంద్రంలోని శ్రీ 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 ప్రాచీన శివరామ ఆలయంలో భక్తుల సౌకర్యార్థ భక్తులకు ఇబ్బందులు కలగకుండా మండల కేంద్రానికి చెందిన పాలకూరి నరసింహ రమాదేవి దంపతుల ఆధ్వర్యంలో సుమారు పది లక్షల రూపాయల వ్యయంతో నిర్మాణం చేపట్టనున్న వసతి గృహము సమావేశ మందిరం టాయిలెట్ సదుపాయాల నిర్మాణాలకు శుక్రవారం రోజు ఆలయ చైర్మన్ పాల్వాయి చెన్నారెడ్డి కన్నాటి స్వామి యాదవ్ మిరియాల వెంకటేశ్వర్లు పాల్వాయి యాదగిరి రెడ్డి సింగం కృష్ణయ్య ఎడవల్లి సురేష్ కుమార్ జి యాదయ్య పందుల భాస్కర్లు దాతలతో కలిసి భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు పాలకూరి నరసింహ గౌడ్ రమాదేవి దంపతులు ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి నిత్యం పాలకూరి నరసింహ గౌడ్ రమాదేవి దంపతులు అభివృద్ధి చేయడం అభినందనీయమని అన్నారు దంపతులకు కృతజ్ఞతలు తెలిపి సలవుతో ఘనంగా సన్మానించారు బొడ్డు యాదయ్య వెంకటేశ్వర్లు పేరుమాల ప్రమోద్ కుమార్ పందుల యాదయ్య పాల్వాయి జితేందర్ రెడ్డి సింగం గిరిధర్ దొమ్మాటి వెంకయ్య మిరియాల మధుకర్ బండారు మల్లేష్ ఐతగోని నరసింహం రావిరాల కుమారస్వామి అర్చకులు శ్రీ రామోజు మహేష్ బొల్లోజు శ్రీకాంత్ పాల్గొన్నారు బ్రహ్మదేవస్వరూపాయం ఏద దేంద్రనాథ స్వరాహ వేగేద వేనమో నమః నేమ్రోచి ఐపందోత్సర్ గ్రహానాత్ ఏయే గ్రహానాత్ అత్యంత అనుగోల్యధవల బ్రహ్మనో అధిపదే బ్రహ్మ శివోమే అస్స సదా శివంగా అందరూ కూడా

నిర్మాణం చేపట్టిండు దీనికి సుమారు పది లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా ఉన్నది వారికి మా గ్రామ ప్రజలు ఆశీర్వా ఆశీర్వాదం ఖచ్చితంగా అదే అదేవిధంగా గతంలో కూడా శివాలయం నామమాత్రంగా ఉన్నదాన్ని కూడా వెలుగులోకి తీసుకొచ్చి అభివృద్ధి చేసిన దాంట్లో కూడా సో గతంలో కూడా పది లక్షలు పన్నెండు లక్షలు పెట్టడం జరిగింది ఈ శివాలయంలో వాటరు కాలు కట్టుకుంటున్నందుకు కూడా వాడి పైప్లైన్ వేయడం జరిగింది ఈ అభివృద్ధి శివాలయాభివృద్ధికి తోడ్పడుతున్న పాలకు నరసింహ గారిని ఆ భగవంతుడు కటాక్షించి ఆయురారోగ్యాలతో మరింత సంపాన్నుడు కావాలని కోరుకుంటున్నాం మన మునుగోడు ప్రాచీన శివరా శివరామయంలో మన పాలకు నరసింహ నరసింహగౌడు రమాదేవి దంపతులు వాళ్ళు ముందుకొచ్చి మన శివాలయములకు భక్తులకు వచ్చే పోయేటందుకు చాలా ఇబ్బంది కలుగుతుందని గ్రహించి ఒక ఆరేడు సంవత్సరాల నుంచి బాగా మరి ఎవ్వరూ ముందుకు రాకపోవడం వల్ల మరి ఇద్దరు దంపతులు మేము వాళ్ళ కుటుంబం పరంగా ముందుకొచ్చి మరి పంతులకు కానీ వచ్చిపోయే జనాలకు కానీ వస్తే గృహం ఏర్పాటు ముందుకు ముందుకొచ్చినారు గతంలో కూడా మరి యాగిరెడ్డి గారు చైర్మన్ ఉన్నప్పుడు కూడా మరి గుడికి గోపురానికి మరియు ముందల వాటర్ వాటర్ సప్లైకి లోపల శంకర దగ్గర టైల్స్ కానీ చిన్న చిన్న కార్యక్రమాలు కానీ అతను తోసినంత గ్రామంలో కూడా తోసిన సాయం చేస్తూనే ఉండు ఇప్పటి వరకు మరి అతనికి మా గుడి తరఫున కానీ గ్రామం తరఫున కానీ ఎల్లవేళ్ళ భగవంతుడు ఆశీర్వదించి వాళ్ళ కుటుంబానికి మంచి చేయాలని కోరుచున్నారు కై కృషి చేసిన పాలకూరు నరసింహ వారి దంపతులకి ఎల్లవేళలా ఆ శివానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది ఈ యొక్క శివాలయానికి నూతన గృహం అంటే పంతులకే కానీ కమిటీ సభ్యుల యొక్క సమావేశానికే కానీ వచ్చిపోయే భక్తులకి వాళ్ళ సౌకర్యార్థము టాయిలెట్లకి వాటికి అన్నిటికీ కూడా సదుపాయాలకి అనేకంగా కృషి చేస్తున్నారు సుమారుగా ఈ యొక్క ఆలయానికి అభివృద్ధికి రాజగోపుర నిర్మాణము తదనానంతరం ఇప్పుడు ఈ యొక్క నూతన గృహ ఆరంభాన్ని కూడా చేస్తూ మాకెంతో సహకరిస్తున్నారు ఆయనకి ఎల్లవెలలా ఆ శివానుగ్రహము కలిగే విధంగా ఉండి అనుగ్రహిస్తాడని దేవుడు అనుకుంటూ ఎల్లవెలలా ప్రార్థిస్తున్నాను వారి దంపతులు ఎల్లవెలలా సుఖ సంతోషాలతో వృద్ధిలుతూ తులతూగుతూ ఉండాలి ఆ శివానుగ్రహం కలుగుతూ ఉండాలి ఈ విధముగా మాకు ఎల్ల ఇదే విధంగా ఆర్థిక సహాయాన్ని పునరాభివృద్ధికై తోడ్పడుతున్న ఆ నరసింహగౌడ్ గారికి దంపతుల వారి దంపతులకి ఇద్దరికి కూడా కృతజ్ఞతలు తెలుపజేస్తున్నాము మా తమ్ములు మా త మా యొక్క పంతుల తరఫున వారికి ఎల్లవేళల ధన్యవాదాలను తెలియజేస్తున్నాము మా కమిటీ సభ్యులు సహకారంతో వారి యొక్క అభివృద్ధిని ఎల్లవేళలా ఇదే విధంగా కొనసాగిస్తూ ఉండాలని కోరుకుంటున్నాము జరుగుతుంది